Welcome to S N Channel.
Telangana D S C notification విషయంలో జోక్యం చేసుకోలేమని హైకోర్టు స్పష్టం చేసింది. ప్రాథమిక స్థాయిలో సెకండ్ ఇయర్ టీచర్ కేటగిరీలో స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ ఆఫ్ పోస్టుల్లో నియామక నోటిఫికేషన్ విషయంలో జోక్యం చేసుకునేందుకు హైకోర్టు నిరాకరించింది. కనీస రాష్ట్ర కనీస మార్కుల వ్యవహారాల్లో జోక్యానికి ఆస్కారం లేదని తెలిపింది. ఎస్జిటి నిబంధనలకు అనుగుణంగా నోటిఫికేషన్ ఉందని చెప్పింది. ప్రాథమిక స్థాయిలో ఏడు వందల తొంభై ఆరు స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ల పోస్టుల భర్తీకి ఇటీవల ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఇంటర్మీడియట్ లేదా సమాన పరీక్షల్లో యాభై శాతం, ఎస్సీ, ఎస్టీ, బీసీ తదితరులకు నలభై ఐదు శాతం మార్కులతో పాటు డిఈడి ఉండాలన్న జీవో నాలుగును సవాలు చేస్తూ రిసోర్స్ పర్సన్ కె విజయచారి సహా పదకొండు మంది హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్లో చీఫ్ జస్టిస్ లోక్ ఆరాధ్య, జస్టిస్ జె అనిల్ కుమార్తో కూడిన డివిజన్ బెంచ్ ఈ పిటిషన్ను కొట్టివేసింది. ఈ విషయంలో జోక్యం చేసుకోలేమని హైకోర్టు స్పష్టీకరణ చేసింది. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.